హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము ఆర్థిక సమస్యల కోసం హోపోనోపోనో ఎంతసేపు చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఏం లేదండి, మీకు మనము పుట్టినప్పటి నుండి మనం సూర్యుడిని, చంద్రుని, నక్షత్రాల యొక్క బయట ప్రపంచాన్ని చూస్తున్నాం కాబట్టి మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లో మనం పుట్టినప్పటి నుండి మనలో నెగిటివ్ ఎమోషన్స్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ మనకు తెలియకుండానే కొంతమంది వ్యక్తుల ద్వారా కానీ, కొన్ని వాతావరణాల ప్రభావం వల్ల కానీ, మనం పెరిగిన వాతావరణం వల్ల కానీ వస్తూ ఉంటాయండి. అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఇముడుతూ ఉంటాయి. కాబట్టి వాటిని రిమూవ్ చేయాలంటే మనము మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు మనము హోపోనోపోనో చేయాలండి. మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు మనం హోపోనోపోనో చేస్తే మన ఏజ్ ఎంత ఉందో అన్ని రోజులలో మన యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తీరడానికి మార్గాలు మనకు కనిపిస్తూ ఉంటాయండి. చూడండి, నేను చాలామంది క్లాస్లో చెప్పాను, చాలామందికి మన ఏజ్ ఎంత ఉందో అన్ని రోజులు మనం హోపోనోపోనో చేస్తే మన ఏజ్ ఎంత ఉందో అన్ని రోజులలో మనం అద్భుతమైన రిజల్ట్స్ సాధించవచ్చు అని చెప్పాను. చాలామంది రిజల్ట్స్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరాలి అంటే తప్పకుండా మీరు మీ ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు హోపోనోపోనో చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏజీ 40 నిమిషాలు ఉందనుకోండి, సారీ 40 ఉందనుకోండి, మేము 40 నిమిషాలు చేయలేకపోతున్నాము మెడిటేషన్ అని అనుకునే వాళ్ళు ప్రొద్దున ఒక 20 నిమిషాలు, పడుకునే ముందు 20 నిమిషాలు చేయండి. తర్వాత 50, 60 ఉన్నవాళ్ళు ప్రొద్దున ఒక 30 నిమిషాలు, మధ్యాహ్నము ఒక 30 నిమిషాలు, 10 నిమిషాలు, నైట్ పడుకునే ముందు 10 నిమిషాలు చేయండి. ఈ విధంగా మీరు మీ ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు మీరు రోజు హోపోనోపోనో చేస్తూ ఉంటే తప్పకుండా మీ యొక్క ఆర్థిక సమస్యలను తీరడానికి మంచి మార్గాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. మంచి ఆలోచనలు అనేది మీకు రావడం జరుగుతూ ఉంటుందండి. Thank you అండి.